హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు చూసుకున్నట్లయితే డేటు 14వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే సోమవారం అండి. టైం చూసుకున్నట్లయితే 3 గంటల 40 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు ఒక కార్ని న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి హైదరాబాద్ వాసులండి, శ్రీనివాసరావు గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. ఇది ఒక 5 రోజులు 6 రోజుల క్రితం మన గ్రూప్స్ వాట్సాప్ గ్రూప్స్లో అయితే పెడతాం అయితే జరిగిందండి. మన మెకానిక్ నాన్న దగ్గరికి జనరల్ చెకప్కి అయితే వచ్చింది. కారు నాకు నచ్చి ఈ కారును అయితే మన గ్రూప్స్లో అయితే పెడతాం అయితే జరిగింది. గ్రూప్లో ఉన్నటువంటి సభ్యుడు శ్రీనివాసరావు గారు ఈ కార్ని చూసి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. నేను వీడియోలో 6,40,000 రూపాయలు ఓనర్ గారు చెప్తే 6,40,000 రూపాయలు పెట్టాను. 6,10,000 రూపాయలే ఫైనల్ ఇస్తా అన్నారు ఓనర్ గారు. 6,10,000 అంటే శ్రీనివాసరావు గారు 6 లక్షలకి అడగడం జరిగింది. ఓనర్ని అడిగితే 6 లక్షలకి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని నేను హైదరాబాదు శ్రీనివాసరావు గారికి 6 లక్షల రూపాయలకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఢిల్లీలో కారు కాస్టు 6 లక్షలు, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. 2018 car Maruti Suzuki Vitara Brezza ZDI plus dual tone కలర్తో వస్తుంది. Top end variant, push start button అండి. స్మార్ట్ సెన్సార్ కీస్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. 2018 కారు 79,000 తిరిగింది. First owner car, 2 keys అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఇక 1-2 చోట్ల గీతలు ఉంటే 1-2 టచ్అప్లు అనేది కామన్ అండి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉంది. ఈ కారు నేను 6 లక్షలకి ఇప్పించాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరు. మన నరేందర్ ప్రతి ఒక్క వీడియోలో కూడా నరేందర్, రాకేష్, మోహన్ లాల్, నరేష్, సురేష్ వీళ్ళు అవుపడతారు అనమాట. వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆ కంటైనర్ గుర్గాం ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. గుర్గాం కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా హైదరాబాదు 5 నుంచి 7 రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుంది. కారు ఓనర్ గారు మేడ్చల్ వచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఇవాళ బ్రీజా ఒకటి ఆల్రెడీ మన రమేష్ అన్న, వరంగల్కి చెందిన రమేష్ అన్న అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. 2019 ZDI Brezza, అది నేను గ్రూప్లో కూడా ఫొటోస్ అయితే పెడతాం అయితే జరిగింది. ఈ కారు అయితే ఈ రోజు అయితే బయలుదేరుతుందండి. ఈ రోజు నుంచి దాదాపు 14వ తారీఖు నుంచి 20 తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. యాక్సరీస్ ఈ కారుకి వెనకాల బంపర్ ఒకటి, తర్వాతకి మ్యాటింగ్ ఒకటి, తర్వాతకి స్టీరింగ్ కవర్ ఒకటి, తర్వాతకి క్రోమ్స్ ఒకటి, ఇవైతే వేపించడం జరిగిందండి. ఇవన్నీ క్రోమ్స్ వేపించాను. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ కూడా కార్తో వచ్చినటువంటి టైర్స్ 80-90% ఉన్నాయి. రీసెంట్గా వేయించిన కారు ఓనరు, స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బంపర్ వేపించాను. డ్యూయల్ టోన్ కలర్తో అయితే వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఫుల్ మ్యాటింగ్ కూడా వేపించానండి ఈ కారుకి. చూడొచ్చు, ఫుల్ మ్యాటింగ్ ఇక్కడే యాక్సరీస్ అనేది ఇన్స్టాల్ చేయటం అయితే జరిగింది. అలాగే టవల్స్ అయితే వేశాను కొద్దిగా నేనే, చూడొచ్చు. టవల్స్ నా డబ్బులు తీశాను, ఎందుకంటే నాకు ఇచ్చే కమిషన్లో సార్కి కొద్దిగా లైట్గా సీట్ కవర్ నలిగింది. సార్ కొత్త వేయమన్నాడు, వద్దు సార్ జెన్యున్గా ఉండి సీట్ కవర్స్ పైన టవల్స్ వేస్తాను, టవల్స్ వేసి పంపిస్తున్నాను. అలాగే స్టీరింగ్ కవర్ అనేది డ్యూయల్ టోన్ కలర్తో చాలామంది నార్మల్గా గుట్టిస్తారండి. మనకి ఏదంటే ఏదన్నా స్పెషల్గా ఉండాలా, అందుకనే డ్యూయల్ టోన్ కలర్తో లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ కవర్ అయితే వేయించడం జరిగింది. 79,000 తిరిగినటువంటి మారుతి సుజుకి విటారా బ్రీజా 6 లక్షలకు అమ్మాను. మన రాకేష్ కూడా వచ్చిండు. మనోడు వచ్చేసి ఇప్పుడు మొబిలియో తీసుకెళ్తారు. అది రాయచోటి కడప డిస్టిక్ వస్తుంది అనుకుంటా. రాయచోటి వాసులకు అమ్మాను. మనోడు ఈ డ్రైవర్ వచ్చేసి ఈ కారు తీసుకెళ్తారు. ఆ నికాల్ లేకేజా. ఈ డ్రైవర్ వచ్చేసి ఈ కారు తీసుకెళ్ళిపోతాడు బ్రీజా. మన రాకేష్ వచ్చేసి మళ్ళీ అది కూడా వీడియో ఉంటుంది, మొబిలియో తీసుకెళ్తాడు గోల్డ్ కలరు. అది వచ్చేసి ఆరిఫ్ ఖాన్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. ఓకే భయ్యా బాయ్.
Tata Tata Tata.
ఆపు ఫోటో భేజో మతబుల్ జానా. అంటే కంటైనర్ దగ్గరికి వెళ్ళి కంటైనర్ ఎక్కిన తర్వాత ఫోటో పంపమంట. అయితే వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి బండి ఆడబెడితే అక్కడ కంటైనర్ ఎక్కించే వాళ్ళు వేరుంటారండి. ఓకే, ఇది ఈనాటి వీడియో. పక్కడ ఎక్బార్ ఇది ఈనాటి వీడియో. ఇంకా దాదాపుగా ఇంకొక 5-6 కార్లు అమ్మటం అయితే జరిగిందండి. ఈ 5-6 కార్లు కూడా ఈ వారం ఈ 2-3 రోజుల్లో పంపడం అయితే జరిగింది. ఇవాళ కొద్దిగా నేను మెల్లగా మాట్లాడుతున్నా, కొద్దిగా ఏంటంటే ఆరోగ్యరీత్యా మంచిగా లేననమాట. ఆరోగ్యరీత్యా మంచిగా లేకపోయినా ఒళ్ళు అసలుకి పులిసిపోయింది నాకు. వీడియోలు తీసే ఓపిక కూడా లేదు, కానీ తీస్తున్నా. ఏంటంటే మనం ఏం నమ్మాం, మనం ఏందనేది కూడా మీకు కూడా తెలియాలన్నట్టుగా అదనమాట. ఓపిక లేక ఇతను ఏం చేయేస్తున్నా. <laughs> ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలా, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.
జై హింద్.